ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా అయితే ఇదైతే వీడియో మా పాప బర్త్డే రోజు అండి. మా అన్న వాళ్ళైతే తీసుకొని వచ్చారు. నేనేం వద్దన్నాను, ఎందుకంటే మా ఆయనకి ఇవేమీ ఇష్టం ఉండవు. కేక్ కటింగ్ అంట, కేక్ తేవడాలు అలాంటివి ఏమి ఇష్టం ఉండవు. ఇంకా చాక్లెట్లు, డ్రెస్ అయితే అది కూడా నా బలవంతం మీదే, ఆయనకు నచ్చవు కాబట్టి నేను కూడా సర్దుకొని పోవాల్సి వస్తుంది. ఇంకా మనం సర్దుకొని ఎన్ని రోజులు మనం సర్దుకొని పోవడమే కానీ పిల్లలు అర్థం చేసుకోరు కదా. వాళ్ళకు ఒక వయసు అంటూ వస్తుంది. వాళ్ళ సరదా, వాళ్ళకు ఆశలు ఉంటాయి, వాళ్ళకు కోరికలు ఉంటాయి. వాళ్ళ ఆశలు మనం తీర్చాలి. ఎందుకంటే మనం చేసేదంతా కూడా వాళ్ళ కోసమే. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉన్నట్లే. ఇంకా సరే సరేలే అంటే నా బాధ అయితే పక్కన పెట్టి మా అమ్మాయి అయితే కేక్ కట్ చేస్తుంది. వచ్చేయండి మీరు, మా మాతో పాటు మీరు కేక్ తినేద్దురు. ఇంకా నేను బిర్యానీ, సేమియాలు అన్నీ, పెరుగు పచ్చడి అన్నీ చేశాను. ఇంకా నేను ఆవుల దగ్గర ఉంటే వీళ్ళు కాల్ చేసేసారు వచ్చామని. ఇంకా సరేలే వస్తాను, బావ పొలం దగ్గరికి వెళ్ళాడు కదా, వచ్చిన తర్వాత అయితే కట్ చేద్దాంలే అనుకొని గమ్మున అన్నాను. వీళ్ళు ఏం రా అంటే అలా వస్తారు, ఇలా వెళ్తారు, అలా వస్తారు, ఇలా వెళ్తారు. ఎప్పుడు నైట్ ఉండరండి. మార్నింగ్ టు వచ్చేయడం రావడమే ఒకటికి రెండుకి అలా వస్తారు. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకంతా బయలుదేరాలంటారు. ఇంకా మాకు ఆవుల పని ఉంటుంది కాబట్టి, పొలం పనులు ఉంటాయి కాబట్టి అవన్నీ చూసుకొని నేను వీటి కాడికి రావాలి. ఇంకా ఆయన ఏం రా అంటే పొలం దగ్గరికి వెళ్ళాడు, ఆయన కూడా రాలేదు. ఇంకా అసలు నాకు నచ్చలేదు, ఎందుకు చేసామా అన్నట్టయితే ఫీలింగ్ వచ్చింది. ఇంకా ఇది గుర్తుగా ఉంటుందని ఇది వీడియో అయితే తీసుకుంటున్నాను తప్ప ఇంకేం లేదండి. ఈ సూరి అయితే ఎవరిని పిలవలేదు నేను బర్త్డేకి. ప్రతిసారి పాప బర్త్డేకి అందరినీ పిలిచేవాడిని, అందరినీ పిలిచేదాన్ని. ఇంకా చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలవలేదు, ఇంకా మా రిలేటివ్స్ని కూడా పిలవలేదు. అంటే మా ఆయనకి నచ్చదు కాబట్టి నేను ఇలా అన్నీ చేయలేను. నాకు కూడా ఇలా చేయాలని చాలా హ్యాపీగా ఉంటుంది, కానీ ఇంకా మా ఆయనకి నచ్చదు కాబట్టి ఇవన్నీ నేను చేయలేను కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను. మీరేం తప్పుగా అనుకోకండి, నా బాధ అయితే చెప్తున్నాను అంతే. ఇంకా మా పాప కేక్ కటింగ్ చేస్తుంది, వచ్చేయండి మాతో పాటు మీరు తినేద్దరు. ఇంకా డ్రెస్ అయితే బాగుందంట, మా అమ్మాయి బాగా నచ్చిందంట. తను చెప్పింది మమ్మీ డ్రెస్ సూపర్ సూపర్ ఉంది అంటుంది. నేను సింపుల్గా తెచ్చాను, హెవీగా తేలేదు. తనకు నచ్చుతుందో నచ్చదో అనుకున్నాను, చాలు తనకు నచ్చిందని చెప్పింది. ఇంకా మా బాబు అయితే ఎలా చేస్తున్నాడంటే, నా బర్త్డే అయితే చేయలేదు కానీ కేక్ తేలేదు కానీ అక్కకైతే తెచ్చారు అన్నట్టు చూస్తున్నారు. ఇద్దరు కోద్దు రండ్రా నాయనా, అక్కకు తెస్తేంది నీకు తెస్తే ఏంది అని చెప్పి అయితే నేను అలా అలా బుజ్జగిచ్చి వాని చేత అయితే కోపిస్తున్నాను. ఈ కాలం పిల్లలకి చెప్పాల్సిన పని లేదండి. ఒకరికి తెచ్చి ఒకరికి తేకుంటే ఫుల్ ఫీల్ అవుతారు, ఫుల్ అలుగుతారు. ఎందుకంటే మనకన్నా తెలివి వీళ్ళకే ఎక్కువ ఉందండి ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలకి తెలివి లేదనుకుంటాం. మాషా అల్లా సూపర్గా ఉంటుంది వీళ్ళ తెలివి. ఇంకా చూడండి కేక్ పెట్టే గుందికి కోపించే గుందికి కొంచెం కూల్ అయ్యాడు. ఇంకా మా అమ్మాయి అయితే కేక్ కట్ చేసి ఇంకా వాళ్ళ పిన్నికి అయితే పెడుతుంది. ఇంకా మా మా చెల్లి అయితే ఫొటోస్ తీసుకోమే, మెమరీగా ఉంటుంది కదా, వీడియో కూడా తీసుకొనింది. ఏం వీడియో లేదు, డెకరేషన్ లేదు, ఏం లేదు.
ఇంకా వాళ్ళ డాడీ కూడా లేడు, ఎట్లా లే అనుకొని సరేలే తీసుకుందాము అన్నట్టయితే నేను తీసుకుంటున్నాను. కానీ ఓ పక్క బాధ అయితే ఉంది. మా ఆయన వచ్చి రాకనే తీసుకో అంటే కేక్ కటింగ్ చేసిన తర్వాత అయితే వెళ్దు అంటే ఉండకుండా వెళ్ళిపోయాడు. అదే బాధగా ఉంది. ఆయన కొంచెం మారితే బాగుండు పిల్లల కోసం. అంటే ఇలాంటివి మనం చిన్న చిన్న సరదాలన్నా పిల్లలకి ఇవ్వాలి కదా, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేది నా బాధ అంతే. మీ ఇంట్లో కూడా ఇలా ఇలాగే ఉంటారా అండి? ఇలాగే చేసుకుంటారా? మా ఇంట్లో అయితే ప్రతి ఏడు ఎట్లో అట్లా నేను ఒప్పించి చేసుకునేదాన్ని. ఈ ఏడు ఈ పొలం పనులు ఉండడం వల్ల ఏం చేయలేదు. ఇంకా వాళ్ళ మామ అయితే కేక్ కటింగ్ చేసి పెడుతున్నాడు, హ్యాపీ బర్త్డే నాజీ అని చెప్తున్నాడు. ఇంకా మన మా అమ్మ వచ్చింటే కూడా బాగుండు, కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అమ్మకు కూడా ఆవులు ఉన్నాయి కాబట్టి తప్పదు. ఇంకా మేమైతే ఫోటోలు తీసుకుంటున్నాం, వాళ్ళు చూడండి మెమరీగా ఉంటాయని చెప్పి మా చెల్లి అయితే తీసుకుంటుంది. సరేలే అని చెప్పి ఇంకా నాకు ఫోర్ కే సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నారు, నువ్వు కూడా కట్ చేసేయి కేకు అని చెప్పి మా చెల్లి అయితే ఇచ్చింది. సరే సరేలే అని చెప్పి నేను కూడా కట్ చేస్తున్నాను. Thank you అండి, thank you so much. నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. వచ్చేయండి నాతో పాటు మీరు తినేద్దరు. బాయ్ అందరికీ. నచ్చితే లైక్ ఇవ్వండి.